అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 62. ఇక ఇలా వీళ్ళు మాటల్లో ఉండగానే బయటికి వెళ్ళిన భానుమతి గారు, రవి గారు కూడా రావడంతో అందరూ కలిసి డిన్నర్ చేయడానికి వెళ్లారు. జాను, సహస్రని కూడా పిలువు, జాహ్నవి వైపు చూస్తూ చెప్పారు భానుమతి గారు. అత్త, అక్క ఏం తినదు అంట, తినాలి అనిపించడం లేదు అంట, మజ్జిగ తాగేసి పడుకుంటా అని చెప్పింది. అవునా, సరే ఒకసారి నేను వెళ్ళి చూసి వస్తాను, నువ్వు ఈలోపు వీళ్ళకి వడ్డించు అంటూ చెప్పడంతో ముగ్గురికి వడ్డిస్తూ ఉంది. ఇక సహస్ర దగ్గరికి వెళ్లారు భానుమతి గారు. మంచం మీద పడుకుని ఉన్న సహస్ర రూమ్ డోర్ చప్పుడు అయ్యేసరికి ఆవలిస్తూ లేచి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. అత్తయ్య, ఏమైనా కావాలా అడిగింది సహస్ర. నాకేం అవసరం లేదు, నువ్వు తినడమే కావాలి, వచ్చి భోజనం చే అన్నారు భానుమతి గారు సహస్ర చేతిని పట్టుకొని. నాకేం వద్దత్తయ్య, ఏం తినాలి అనిపించట్లేదు, బాగా నిద్ర వస్తుంది బతిమాలుతూ చెప్పింది సహస్ర. అలా కాదమ్మా, కొంచెం తినేసి పడుకో బుచ్చగిస్తూ అన్నారు భానుమతి గారు. ఇక ఆవిడని ఎక్కువసేపు కష్టపెట్టడం ఇష్టం లేక వెళ్ళి కొంచెం తిన్నాను అంటే తిన్నాను అనిపించి వచ్చి పడుకుండిపోయింది. ఇక భానుమతి గారు జాను అన్నీ కలిపి నీట్గా సర్దేసుకొని ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. జాను రావడం కోసమే వెయిట్ చేస్తూ ఉన్న అర్జున్ జాను రాగానే, ఏంటి మేడం ఇంతసేపు వెయిట్ చేస్తారా హస్బెండ్ని ఎవరైనా? జాను కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు అర్జున్. ఇదిగో పోనీలే కదా అని వచ్చాను, ఇంకోసారి మళ్ళీ ఈ ఎదవ కటింగ్లు చేస్తే అప్పుడు చెప్తున్నా, నిజంగానే నువ్వు రిగ్రెట్ ఫీల్ అవుతావు బెదిరించే ప్రయత్నం చేసింది జాను. అమ్మ బాబోయ్ భయమేస్తుందే, నాకు చాలా భయమేస్తుంది, ఇప్పుడెలా అంటూ మెల్లగా తనకి దగ్గరగా జరిగాడు. వేస్ట్ ఫెలో ముద్దుగా తిడుతూ అర్జున్కి దొరకకుండా పరిగెత్తడం స్టార్ట్ చేసింది. ఏయ్ ఆగవే అంటూ తన వెనక పరిగెడుతూ ఉన్నాడు అర్జున్. జాను పరిగెడుతూ పరిగెడుతూ మేడ మీదకి వెళ్ళిపోయింది. తన వెనకే వెళ్ళాడు అర్జున్ కూడా. మేడ మీదకి వెళ్ళి మేడ మొత్తం చూస్తూ ఉన్నాడు జాను ఎక్కడుందా అని. జాను మాత్రం గోడకి ఆనుకుని నిండుగా అందంగా కనిపిస్తున్న ఆ చందమామ వైపు చూస్తూ ఉంది. జాను అలా చూస్తూ ఉండేసరికి తన పక్కకి చేరి, ఏంటి మేడం ఇలా చందమామని చూసుకుంటూ ఉండిపోయారు, కిందకి వెళ్దామా, చలి చాలా ఎక్కువ ఉంది ఆమె చుట్టూ చేతులు వేస్తూ అడిగాడు. బావా ఇక్కడ బాగుంది కదా, నిండు చందమామ, ఈ వెన్నెల, నా పక్కనే నువ్వు, ఎంత బాగుందో కదా, నిజంగా ఇక్కడే ఇలాగే ఉండిపోవాలి అనిపిస్తుంది ఆ చందమామ వైపు చూస్తూ చెప్పింది జాను.
ఇక్కడే ఉండిపోదామనిపిస్తుందా? మరొకసారి ఆమెని చూస్తూ అడిగాడు. అవును, కానీ అవ్వదు కదా డల్గా చెప్పింది జాను. ఈ రోజుకి జరగదు, కానీ రేపు జరుగుతుందిలే అన్నాడు అర్జున్. కానీ ఎలా? అర్జున్ వైపు అనుమానంగా చూస్తూ అడిగింది. ఎలా అంటే అలాగే, నువ్వు అన్నీ అనుకున్నట్టే జరుగుతాయి. బీ రెడీ, మనం రేపు ఇలాగే వెన్నెల్లో ఉంటాం, ఓకేనా? మాటిచ్చాడు అర్జున్. love you బావా నవ్వుతూ అర్జున్ని హత్తుకొని ఆనందంగా చెప్పింది జాను. అర్జున్ కూడా నవ్వుతూ జానుని తిరిగి చుట్టుకొని love you two శ్రీమతి గారు అన్నాడు. అది సరే, కానీ ఇప్పటికే చాలా లేట్ అయింది, వెళ్దామా? మంద్రంగా వచ్చింది అర్జున్ వాయిస్. జాను కూడా సిగ్గుపడుతూ అర్జున్ గుండెల్లో మొహం దాచుకుంది. అదే తన అంగీకారంగా భావించిన అర్జున్ జానుని రెండు చేతుల్లోకి లిఫ్ట్ చేసి తనని తీసుకుని వెళ్ళాడు. అలా వాళ్ళు ఎప్పటికీ నిద్రలోకి జారుకున్నారో వాళ్ళకే తెలీదు. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో పనులన్నీ చేస్తుంది సహస్ర. అన్నపూర్ణమ్మ గారు నిద్రలేచి చూసేసరికి సహస్ర అప్పటికే లేచి అన్నీ చేస్తూ ఉండడంతో, అదేంటే ఇంత తొందరగా లేచావు? నవ్వుతూ మనవరాల దగ్గరికి వచ్చారు. అమ్మమ్మ, నిన్న నైట్ తొందరగా పడుకున్నాను కదా, ఈరోజు తొందరగా మెలకువ వచ్చింది, అందుకే ఖాళీగా ఉండడం ఎందుకు అని ఇలా కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉన్నాను. ఆగమ్మమ్మ, నీకు కాఫీ తీసుకొచ్చి ఇస్తాను అంటూ చకచక కిచెన్లోకి వెళ్ళి అన్నపూర్ణ గారికి కాఫీ కలుపుకొని వచ్చింది సహస్ర. మెల్లగా భానుమతి గారు, రవి గారు కూడా లేచి హాల్లోకి రావడంతో వాళ్ళకి కూడా కాఫీ ఇచ్చి ఒక పక్క టిఫిన్ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంది. భానుమతి గారు సహస్ర నీకు ఆఫీస్కి రెడీ అవ్వమని చెప్పి పంపించేసి ఆవిడ వంట పనులు చేస్తూ ఉన్నారు. ఇక సహస్ర కూడా ఆఫీస్కి లేట్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఆఫీస్కి రెడీ అయింది. ఇక్కడ అర్జున్, జాను కూడా లేచి త్వరగా రెడీ అయ్యి కిందకి వచ్చేశారు. జాను భానుమతి గారికి హెల్ప్ చేస్తూ ఉంటే అర్జున్, సహస్ర తినేసి లంచ్ బాక్స్ పట్టుకొని ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు. మధు, మధు లే, ఏంటే నీకు మొద్దు నిద్ర, మీ అత్తయ్య గారు వచ్చారు, లే, లేచి రెడీ అవ్వు మధుని నిద్ర లేపుతూ అన్నారు ఆవిడ తల్లి. ఎప్పుడైతే రిషి అమ్మగారు వచ్చారు అన్న వార్త మధు చెవిన పడిందో లేచి తల్లి వైపు చూసింది నిద్ర కళ్ళతో. లేచావా? లేగు, ఆవిడ కింద నీకోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు, నిన్ను తీసుకొని గుడికి వెళ్ళాలి అంట, అందుకనే లేచి ఈ చీర కట్టుకుని రెడీ అవ్వు. కూతుర్ని కూర్చోబెట్టి తన చేతిలో పట్టు చీర పెట్టి రెడీ అవ్వమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఈ ఇడియట్ మదర్ ఎందుకు వచ్చారు అనుకుంటూ లేచి వెళ్ళి ఫ్రెష్ అయ్యి చీర కట్టుకుని రెడీ అయి బయటికి వచ్చింది. ఆవిడ సోఫాలో కూర్చుని మధు తండ్రితో మాట్లాడుతూ ఉండటంతో నమస్తే ఆంటీ వినయంగా ఆవిడ కాళ్ళకి దండం పెడుతూ చెప్పింది. కూతురిలో ఈ కోణం అస్సలు ఊహించలేదు ఆ దంపతులు. ఏమండి, ఇది మీ కూతురేనా? దీనికి ఇంత సంస్కారం ఎప్పటి నుంచి వచ్చింది? భర్త చెవిలో గుసగుసగా చెప్పారు ఆవిడ. ఏమో అన్నట్టు భుజాలెగరేశారు ఆయన కూడా. పద తల్లి, గుడికి వెళ్దాం, ఇప్పటికే లేట్ అయింది ప్రేమగా మధు చెంపలు నిమురుతూ అన్నారు సుధాగారు. సరే అన్నట్టు తల గుండ్రంగా ఊపి తల్లిదండ్రుల వైపు చూసింది. జాగ్రత్తగా వెళ్ళిరా, కూతురి చేతిలో చేయి వేసి మెల్లగా కేవలం తనకి మాత్రమే వినిపించేలా చెప్పారు. అలాగే అమ్మా చిన్న చిరునవ్వుతో సమాధానమిచ్చి సుధాగారితో కలిసి గుడికి స్టార్ట్ అయింది మధు. గుడిలో దేవుడికి మధు పేరు మీద, రిషి పేరు మీద అర్చన చేయించి దర్శనం చేసుకుని అక్కడే గట్టు మీద కూర్చున్నారు. అమ్మ మధు, నీకు రిషి నిజంగా నచ్చాడు కదా? ఆశగా మధు వైపు చూస్తూ అడిగారు. ఏం చెప్పాలో అర్థం కాక దిక్కులు చూస్తూ నీళ్లు నములుతూ ఉంది మధు. నాకు నిజం చెప్పురా, నేనేమీ అనను. నాకు నిన్న రిషి అంతా చెప్పాడు. మీ మధ్య ఉన్న గొడవలు, నువ్వు పెళ్లి వద్దు అని చెప్పడం, వాడు పంతానికి పెళ్లి ఓకే చెప్పడం, ఇవన్నీ వాడు నాకు చెప్పాడు. నాతో పెళ్లి క్యాన్సిల్ చేసేయమని చెప్పాడు. కాకపోతే ఒకసారి నాకెందుకో నీ నిర్ణయం కూడా కనుక్కోవడం మంచిది అనిపించింది. అందుకే ఇలా గుడికి తీసుకొచ్చి అడుగుతున్నాను. నన్ను ఇంకోలా అనుకోకు అన్నారు ఆవిడ. అయ్యో అలా ఏం లేదు ఆంటీ, నిజానికి నాకు రిషి గారికి మధ్య ఉన్న గొడవలు నిజమే. కానీ నాకు రిషి గారు అని కాదు, కానీ అసలు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు. పర్సనల్గా నాకు రిషి గారితో ఏ ప్రాబ్లం లేదు. కానీ నన్ను చూస్తే ఆయనే తోక తొక్కిన త్రాచుపాములాగా లెగుస్తారు. నాకు కొంచెం ఈగో ఎక్కువ. ఎవరైనా నన్ను ఒక మాట అంటే అది అస్సలు పడను. అది చిన్నప్పటి నుంచి నా స్వభావం అనుకోవచ్చు. ఈవెన్ అమ్మ నాన్న ఒక మాట అన్నా కూడా నేను అది తొందరగా తీసుకోలేను. కాకపోతే తర్వాత ఆలోచిస్తాను, వాళ్ళు ఏమన్నా నా మంచి గురించే కదా అని. రిషి గారి విషయంలో కూడా అంతే. ఆయన నన్ను ఒక మాట అంటే నేను వెంటనే ఆయనకి ఇంకో మాట అంటాను. అలా మా గొడవ చిలికి చిలికి గాలివాన అయింది. అంతే తప్ప ఆయనంటే నాకు పర్సనల్గా ఎలాంటి ద్వేషభావం లేదు. అలాగని నేను ఆయన్ని ప్రేమించడం కూడా లేదు. నిన్న అర్జున్ గారు రిషి గారి గురించి మొత్తం చెప్పిన తర్వాత మనిషి మంచివాడే అనిపించింది. ఎలాంటి దురలవాట్లు లేవు. అమ్మాయిలని గౌరవిస్తాడు. నాతో కూడా గొడవ పడతారు, కానీ ఒక్క మాట కూడా చెడుగా అనరు. అమ్మా నాన్నల కోసం ఈ పెళ్లి నేను చేసుకోవాలి అనుకుంటున్నాను. కానీ మీ అబ్బాయిని నేను ఇప్పుడే ప్రేమించడం లేదు.
తను చెప్పాలి అనుకుంది చెప్పింది మధు. అంటే పిల్ల చెప్తున్న దానికి అర్థం ఏంటి? రిషిని పెళ్లి చేసుకుంటుందా, పెళ్లి చేసుకోదా? ఒకవేళ పెళ్లి చేసుకుంటే ప్రేమించకుండా పెళ్లి చేసుకుంటుందా? అయినా ప్రేమించకుండా ఆ బంధం ఎలా నిలుస్తుంది? ఏంటో ఈ పిల్ల చెప్తుంది ఏం అర్థం కావట్లేదు. ఆలోచనలో పడిపోయారు సుధాగారు. తల్లి, నువ్వేం చెప్తున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదురా. అంటే నీ ఉద్దేశం నువ్వు రిషిని పెళ్లి చేసుకుంటావు, కానీ తనని ప్రేమించవు, అంతేనా? సూటిగా నిర్మోహమాటంగా ప్రశ్నించారు సుధాగారు. ఆంటీ, నా ఉద్దేశం అది కాదు. ప్రస్తుతానికి అతని మీద నాకు ప్రేమ లేదు, కానీ ఇప్పుడిప్పుడే ఆయనని అర్థం చేసుకోవడం మొదలు పెడుతున్నాను. నిన్న మీరు నన్ను ఇదే ప్రశ్న అడిగి ఉంటే నా సమాధానం కూడా రిషి గారికి సేమ్ ఉండేది. కానీ ఒక్క రోజులోనే ఆయనను పెళ్లి చేసుకోకూడదు అన్న ఆలోచన నుంచి పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచన వచ్చింది. మెల్లగా ప్రేమ కూడా మొదలవుతుంది అనిపిస్తుంది. అందుకే అలా చెప్పాను చెప్పింది మధు. మధు భావాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు సుధాగారు. ఇవన్నీ మీకు ఏదోలా అనిపించవచ్చు, కానీ ప్రస్తుతం నా మనసు కూడా ఇలానే ఉంది, నా ఆలోచనలు కూడా ఇలాగే ఉన్నాయి. నాకు ఒక్క వారం రోజులు టైం ఇస్తారా? నేను మీకు చెప్తాను ఈ పెళ్లి నేను చేసుకోవడానికి రెడీగా ఉన్నానో లేదో అనే విషయం. అభ్యర్థనగా సుధాగారి వైపు చూస్తూ అడిగింది. అసలేంటి ఈ పిల్ల గడికి పెళ్లి చేసుకుంటాను అంటుంది, మళ్ళీ ఇంకో నిమిషానికి ఇప్పుడు నేను చేసుకోలేను అంటుంది. అసలేంటి పిల్ల ఉద్దేశం అనుకుంటూ తన ఆలోచనలో తాను ఉన్నారు. సుధాగారి నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో ఆవిడ వైపు చూస్తూ ఆంటీ మృదువుగా పిలిచింది. సరే తల్లి, నాకు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నిర్ణయం చెప్పు. ఎందుకంటే రిషి ఫాదర్ అలాగే మీ పేరెంట్స్ ఇంకా ఎక్కువ హోప్స్ పెట్టుకోకముందే మనం ఏదో ఒక విషయం తేల్చుకుంటే మంచిది. ఒకవేళ నీకు ఇష్టమైతే ఈ పెళ్లి నేను ఎలాగైనా చేస్తాను. ఎందుకంటే రిషి కూడా నీకు ఓకే అంటే అడ్డు చెప్పను అన్నాడు, అందుకే అన్నారు సుధాగారు. సరే ఆంటీ, నేను మీకు వీలైనంత తొందరలోనే ఆన్సర్ చెప్తాను అంటూ పైకి లేచి నిలబడింది. సుధాగారు కూడా లేచి నిలబడి తనని తిరిగి ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి ఆవిడ ఇంటికి వెళ్ళిపోయారు. ఇక ఇంటికి రాగానే త్వర త్వరగా ఆఫీస్కి రెడీ అయ్యి తల్లితో ఈవినింగ్ మాట్లాడతాను అని చెప్పి అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆఫీస్లో మధు రాక కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు రిషి. అమ్మ ఈరోజు గుడికి తీసుకెళ్లి మాట్లాడతాను అని చెప్పింది. ఆ పిల్ల కూడా పెళ్లికి నో చెప్పేస్తే బాగుండు, అయినా దానికి కూడా నేనంటే ఇష్టం లేదు కాబట్టి ఖచ్చితంగా నో చెప్పే ఉంటుంది. కొంతలో కొంత ధీమాగా ఉన్నాడు రిషి. రిషి నిన్న తిట్టడంతో ఈరోజు లెగ్గిన్ టాప్ వేసుకుని వచ్చింది Madhu. Can I get in sir? అడిగింది డోర్ దగ్గర నిలబడి. Yes, you can come in.
సార్, ఈరోజు మీ షెడ్యూల్స్ చెప్పమంటారా? చెప్పు. మధు వరుసగా రిషి షెడ్యూల్స్ చెప్పడం మొదలుపెట్టింది. అంతా అయిపోయాక, సార్ ఇదే మీ షెడ్యూల్, 11కి మీటింగ్కి నేను అన్నీ రెడీ చేస్తాను. తను వచ్చిన పని అయిపోయినట్టు బయటికి అడుగులు వేస్తూ ఉంది. Madhu, just wait for a minute. వెళ్తున్నదల్లా రిషి పిలుపుకి ఆగి అతని వైపు చూసింది. ఒకసారి ఇలా రా. ఇప్పుడు ఈ మనిషి ఎందుకు పిలుస్తున్నాడు? కొంపతీసి ఉదయం వీళ్ళ మమ్మీతో మాట్లాడిన విషయం మాట్లాడడానికి పిలుస్తున్నాడా ఏంటి అనుకుంటూ రిషి వైపే చూస్తోంది. ఇంతలో రిషి మొబైల్ రింగ్ అవ్వడంతో జస్ట్ 1 minute అని చెప్పి కాల్ లిఫ్ట్ చేశాడు రిషి. రిషి అవతలి వ్యక్తితో మాట్లాడుతూ ఉంటే తన వైపే కన్నార్పకుండా చూస్తుంది. అయినా ఏమున్నాడ్రా బాబు, ఆ బ్లాక్ షర్ట్, లైట్గా ట్రిమ్ చేసిన గడ్డం, నీట్గా ఉన్న హెయిర్ స్టైల్, నా మొగుడు సూపర్ ఉన్నాడు. అప్రయత్నంగా ఆమె నోటి నుంచి వచ్చాయి మాటలు. రిషి అవతలి వాళ్ళతో ఫోన్ మాట్లాడి తిరిగి మధు వైపు చూశాడు. ఏంటి, ఏం చేద్దామని నన్ను అలా చూస్తున్నా? మూసుకొని వచ్చి కూర్చో, నీతో మాట్లాడాలి. పొగరు సాగదీస్తూ అంటూ రిషికి ఎదురుగా కూర్చుంది. ఇప్పుడు ఎలా మొదలు పెట్టాలి? అయినా ఈ పిల్లతో గొడవ అంటే స్టార్ట్ అవుతుంది, కానీ ఇలా మాటలంటే ఇంత తడబాటు వస్తుందేంట్రా అనుకుంటూ ఎలా మొదలు పెట్టాలో ఆలోచిస్తూ ఉన్నాడు రిషి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.